తలాపున మల్లన్న సాగర్లోనే పుష్కలంగా నీళ్లున్న రైతులకు నీళ్లు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు మల్లన్న సాగర్ ప్రాజెక్టులోని దుబ్బాక ప్రధాన కాలువ పనులు దుబ్బాక మండలంలోని అసంపూర్తిగా నిలిచిపోగా ఆయన పరిశీలించారు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ హాయంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నుండి మొదలుకొని మల్లన్న సాగర్ కొండపోచమ్మసాగర్ ప్రాజెక్టుల వరకు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు మల్లన్న సాగర్లకి వెళ్ళి వచ్చే ఏదైతే పెద్ద మెయిన్ కెనాల్ ఉన్నదో ఫోర్ ఎల్డీ అని ఇది మరి దుబ్బాక నుంచి మొదలుకుంటే శిలాజినగర్ వరకు మరి అచ్చమాయపల్లె కమ్మర్పల్లె ఆరపల్లె పోతారం గంభీరపురం శిలాజినగర్ రఘుత్ంపల్లె ఆకారము మరి అన్ని గ్రామాలకు కూడా నీళ్ళు ఇచ్చేది ఇది ఫోర్ ఎల్డీ మరి ఇది ఎన్నో రోజుల నుంచి పని నడుస్తున్నది మరి ఈ మధ్యకాలంలో పని ఆగిపోయింది మరి ఖచ్చితంగా మేము రైతులకు నీళ్ళు లీ ఇచ్చాల్సిన అవసరం ఉన్నది యాసంగి తుకాలు పోసుకున్నారు ఈ కాలువ రాకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడితే మరి వాళ్ళు జనవరి ఫస్ట్ నుంచి మళ్ళీ మిషన్లు పెట్టి స్టార్ట్ చేస్తామన్నారు ఏది ఏమైనా మరి ఈ ప్రభుత్వంలో మరి పది సార్లు చెప్తే కూడా ఒక అధికారి కానీ ఎవరు కానీ పట్టించుకునే నాదులు లేడు ఇలా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ రైతులది ల్యాండ్ ఎక్విజన్ సంబంధించిన ఇష్యూస్ మీద కానీ ఎక్కడైనా అక్కడక్కడ కోట్లల్లో ఉన్న ఇష్యూస్ మీద కూడా మరి వాళ్ళు ఎవరు స్పందించట్లేదు మరి రైతులు పూర్తిగా ఈ మల్లన్న సాగర్ ఇలా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నది మల్లన్న సాగర్ అంటేనే రాష్ట్రంలో మరి తెలియని విషయం కాదు అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకు నీరందించే ప్రాజెక్టు మల్లన్న సాగర్ ఇలా మా దుబ్బాకగా నీరు నిజంగా కూడా అది దౌర్భాగ్యమైన పరిస్థితి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అన్ని గ్రామాలకు కూడా పిల్ల అన్నీ కూడా మరి పెండింగ్లో ఉన్నాయి మరి వాటికి ల్యాండ్ అక్వియేషన్ త్వరలో చేసేసి ఈ యాసంగి పంటకు నీరు అందిస్తే మరి చాలా సంతోషం ఇరిగేషన్ అధికారులు ఇప్పటికైనా కానీ మరి దుబ్బాక నియోజకవర్గంల మరి ఐదు మండలాలకు సంబంధించిన మల్లన్న సాగర్ల మరి మల్లన్న సాగర్ ఉన్నదే మా తొగుట మండలం దుబ్బాక నియోజకవర్గంలో ఎక్కడెక్కడికో నీళ్ళు తీసుకపోతుండ్రు హైదరాబాద్ పోతున్నది అటు కరీంనగర్ పోతున్నది ఇటు కామారెడ్డి పోతుంది నిజామాబాద్ పోతున్నది మెదక్ పోతున్నది మరి సిద్దిపేట జిల్లాలో మరి మా మల్లన్న సాగర్లో నష్టపోయింది మేము రోడ్లు పాడైపోయినాయి కుంటలు చెర్లన్నీ ధ్వంసం అయిపోయినాయి లారీలు నడిచి కట్ట కన్స్ట్రక్షన్ అప్పుడు కనీసము మరి మాకు ఈ కాల్వలు మా నియోజకవర్గంలో మా పక్కపొండి తలకాయ మీద పెట్టుకొని మేము ఈరోజు ఎత్తి మీద ఉన్న మలానా సాగర్ గారు మాకు ఈరోజు నీళ్ళు అందిస్తున్నారంటే అంటే మా దౌర్భాగ్యం మరి ఇప్పటివరకు నీళ్ళు రాలేదు మరి నిజంగా కూడా మరి మా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు నీళ్ళు వస్తాయి ఎప్పుడు మేము నాట్లు వేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు ఇప్పటికైనా కానీ మరి ఇప్పుడు ప్రభుత్వం స్పందించి మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ ఈఎన్సీ గారు కానీ అధికారులు కానీ స్పందించి త్వరలోనే కంప్లీట్ చేయాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతున్నా మా రైతుల తరఫున మరి ఇంకొక విషయం కూడా మరి డిస్టిక్ మినరల్ డెవలప్మెంట్ సంబంధించి డిఎంఎఫ్టికి సంబంధించిన నిధులు కూడా మరి మల్లన్న సాగర్ నుంచి వచ్చే నిధులతోటి మరి దుబ్బాక నియోజకవర్గం నయా పైస కూడా మరి ఈ కలెక్టర్ కానీ అధికారులు కానీ ఒక రూపాయి కూడా ఇస్తలేరు మరి వచ్చేదంతా డిఎంఎఫ్టికి సంబంధించిన నిధులంతా మల్లన్న సాగర్ నుంచి విపరీతమైన మైనింగ్ మైనింగ్ మరి రాయల్టీ వస్తున్నది గవర్నమెంట్కు మరి ఏ ప్రాజెక్ట్ అయితే ఇక్కడ ఉన్నదో ఎక్కడి నుంచి అయితే డబ్బులు కలెక్షన్ అవుతుందో దానికి కనీసం ఒక పది పైసల మందమో చారాన మందమో ఇచ్చినా కానీ మరి మాకు చిన్న చిన్న పనులు అవుతుండే మా గ్రామాలలో ఇలా నిధులు లేవు మరి ఒక్క రూపాయి కూడా ఇస్తలేదు గవర్నమెంట్ మరి నేను వచ్చి మొన్నటికి వన్ ఇయర్ అయిపోతుంది వన్ ఇయర్లో కనీసం ఏ డిపార్ట్మెంట్ అడిగినా కానీ మా దగ్గర డబ్బులు లేవు అంటారు ఇరిగేషన్ వాళ్ళకి ఏదైనా కావాలన్నా కాల్వలు తీయాలి చెరుకుంటే తూములు కావాలంటే మా దగ్గర బడ్జెట్ లేదంటారు ఎలక్ట్రిసిటీ బోర్డు వల్ల కడితే మా దగ్గర బడ్జెట్ లేదంటారు ఒక రెండు ట్రాన్స్ఫార్ రెండు ట్రాన్స్ఫార్మర్లు కావాలి నాకు ఫోన్లు కావాలని ఏ ఊరికైనా ఫోన్ చేసి ఒక దరఖాస్తు రాస్తే కూడా మాకు డబ్బులు లేవనే పరిస్థితి ఇలా ఉన్నది మరి ఇలా పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఆర్ అండ్బి రోడ్లు కానీ ఇలా మొత్తము రోడ్లన్నీ మేము అప్పుడు ఇచ్చిన అప్పుడు మా ప్రభుత్వంలో ఇచ్చిన రోడ్లు కూడా క్యాన్సల్ చేసిన రు ఇలా రోడ్లన్నీ విధ్వంసం అయిపోయినా ఏ గ్రామం పోయినా కానీ మొక్కలు మాటి పొక్కలు ఎక్కడ కూడా ఈ రోజు వరకు కూడా మొత్తుకొని మొత్తుకొని అసెంబ్లీలో కూడా ఎన్నో సందర్భాలలో మరి మాట్లాడడం కూడా జరిగింది అన్ని అధికారులకు నేను కొమటిరెడ్డి వెంకటరెడ్డిని కానీ సీతక్కని కానీ మా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖన్ కూడా మరి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా ఈ రోజు వరకు అత్త లేదు లేదు మరి ఈ ప్రభుత్వం అసలు ఏంది ఆ ఉద్దేశం ఏంది మరి ఎమ్మెల్యేలకు రావాల్సిన ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా ఈ రోజు వరకు కూడా రిలీజ్ చేయలేదు అసలు ఈ గవర్నమెంట్ ఉన్నదా మరి కనీసం గ్రామాల మీద ఏంది ఇంత కక్షపూరితమైన వ్యవహారం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి ఈరోజు గ్రామాలలో కూడా మరి వాళ్ళ నిలదీసే పరిస్థితి ఉన్నది ఖచ్చితంగా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి త్వరలోనే మరి ఉంటారా ఊడతారా కూడా తెలిసే పరిస్థితి లేదు మరి గ్రామ పంచాయతీలు అయితే నిర్వీర్యం అయిపోయినాయి ఒక విలేజ్ సెక్రటరీలు పనిచేస్తలేరు మరి ఏ విలేజ్ సెక్రటరీలో పోయినా కానీ ఎవరు కూడా నిధులకు విధులకు నిధులకు కూడా కొరత ఉందని చెప్తున్నారు అధికారులు ఆఫీసర్లలో కూర్చోవట్లేదు ఎంఆర్ఓల పరిస్థితి అయితే ఘోరాది ఘోరంగా ఉన్నది మరి ఏ ఎంఆర్ఓ కూడా అప్పుడు ఐదు వేలు వేలు తీసుకునేది పోయి లక్షలకు వచ్చింది లంచాలు ఇలా పరిస్థితి అట్లున్నది ఇక ల్యాండ్ ఆర్డర్కి అయితే మీకు తెలుసు మొత్తము లిక్కర్ మీద డిపెండ్ అయింది తప్ప ఏ గ్రామాలైనా బెల్ట్ షాపులు తీస్తున్నాడు మరి ముఖ్యమంత్రి గారు ఈరోజు బెల్ట్ షాపులు పెరిగినాయి కానీ ఎక్కడ కూడా తగ్గలేదు మరి వీటి మీద అన్నిటి మీద కూడా గ్రామీణ ప్రాంతాలలో ఇది రియల్ మేము ఏదో కక్షపూరితంగానో లేకపోతే ఒక అపోజిషన్లు ఉన్నామని మాట్లాడతలేము ఈరోజు గ్రామాలలో ఉన్న వ్యవస్థ మీద ప్రజలకు విశ్వాసం పోయిందని చెప్పి ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటే మరి భవిష్యత్తులో ప్రజలు బాగుపడతారు మరి మీకు ఇంత పేరు వస్తుంది తప్ప మేమేదో అపోజిషన్లు ఉన్నామని చెప్పి మిమ్మల్ని నిందించట్లేదు ఖచ్చితంగా ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి హైదరాబాద్ ఎక్కడో ఏసీలలోనో ఆన్నో ఎన్నో కాంట్రవర్సీలు చూసుకుంటా రాజకీయాలు చేస్తూ పక్కన పెట్టండి మరి ఇప్పటికైనా దుబ్బాక నియోజకవర్గం నూటికి నూరు శాతం రైతులు తప్ప ఇంకా మాకు వ్యాపారాలు లేవు మాకు ఇక్కడ ఇండస్ట్రీస్ లేదు మాకు ఇక్కడ ఉద్యోగాలు లేవు అందరం కూడా మరి రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే అందరు కూడా రైతులే ఉన్నారు మరి ఖచ్చితంగా మల్లన్న సాగర్ ద్వారా పిల్ల పూర్తి చేయాలని చెప్పి ఇవ్వడం హెచ్చరిస్తున్నా జై తెలంగాణ